Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం వీరవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఇక్కడ మన రైతైన శ్రీ చిలకపాటి రాజీవ్ గారు మనతో పాటు ఉన్నారు. వీరు చిన్న డైరీ ఫామ్తో స్టార్ట్ చేసి ఇప్పుడు 200 గేదెలతో ఉన్న పెద్ద డైరీ ఫామ్ వరకు వీరి జర్నీ సాగించారు. గత 16 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఎన్ని గేదెలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఇంతవరకు ఎలా వచ్చారు అనే వారి యొక్క ఈ జర్నీ మొత్తాన్ని మనం ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు చిన్న డైరీ ఫామ్ నుంచి స్టార్ట్ చేసి అన్నారు కదండి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేశారు, ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
2009లో స్టార్ట్ చేశానండి. జనరల్గా నాకు ఇది గేదెలన్నా ఆవులన్నా ఇంట్రెస్ట్ మీద 2009లో హర్యానా నుంచి ఫస్ట్ టైం గేదెలు తీసుకొచ్చి ఒక 6-7 యానిమల్స్తో స్టార్ట్ చేసామండి. ఏ అయితే యానిమల్స్ అక్కడి నుంచి తీసుకొచ్చామో అన్నీ ఆల్మోస్ట్ 20 litres and above milk ఇచ్చే యానిమల్స్తో స్టార్ట్ చేసాం. నెమ్మదిగా అలాగా ఒక 30 యానిమల్స్ దాకా డైరీ ఫామ్ అలా బాగా మంచి యానిమల్స్తో, ఏదంటే మినిమం పూటకి 10-12 లీటర్లు ఇచ్చే దిగుబడి వచ్చే గేదెలని అలా సరదాగా మెయింటైన్ చేస్తా, ఎక్కడైనా పాల పోటీలు అటు ఇటుకి వెళ్తా అలా స్టార్ట్ చేసాం. తర్వాత 2015లో ఇప్పుడు మాకేమైందంటే ఫస్ట్ తీసుకొచ్చిన గేదెల్ని ఇక్కడ సెమెన్తో వాడటం వలన పుట్టిన దోళ్ళు మళ్ళీ పర్ఫార్మెన్స్కి వచ్చేటప్పటికి కనీసం తల్లి అంతా కూడా పర్ఫార్మెన్స్ లేకుండా తక్కువ పర్ఫార్మెన్స్ ఇవ్వటం జరిగింది.
అంటే మీరు హర్యానా నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చిన గేదెల్ని ఇక్కడ సెమెన్తో చేసినప్పుడు తక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చేవి.
ఇక్కడ సెమెన్ చేసిన తక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చిన దోళ్ళు పుట్టినాయి.
అదేలేనా.
అప్పుడు మనకి పెద్ద అంత నాకు అంత ఐడియా లేకపోవటం వలన, సెమెన్ బ్రీడింగ్ వాటి వలన ఐడియా లేకపోవటం వలన కొంచెం జరిగింది. సో అందుకని నేను ఏం చేశానంటే 2015లో ఒక మంచి బుల్లుని కొనుక్కొచ్చాను. మళ్ళీ వచ్చిన ఫస్ట్ అక్కడి నుంచి రాజు అని అక్కడ ఛాంపియన్ అయిన బుల్ని మంచి రేట్తో 2015లో తీసుకొచ్చాను.
అక్కడి నుంచి బుల్స్ని కొనుక్కొచ్చుకున్నారు. అక్కడ అప్పుడు 2015 ఎంత పడిందండి బుల్లు మీ?
2015లోనే అది నిన్న 4 years contract కోసం ఇంచుమించు 20 లక్షలు ఇచ్చి తీసుకురావడం జరిగింది. సో తర్వాత ఆ బుల్లుని చూసి ఇక్కడ ఫార్మర్స్, తర్వాత మా స్నేహితులు, వెటనరీ యూనివర్సిటీ డాక్టర్లు అందరూ చూడటానికి వచ్చి ఇది నీకు ఒక్కడికే ఉపయోగపడుతుంది కదా, ఏదైనా సెమన్ తీసి రైతులందరికీ సప్లై చేస్తే ఇంకా అందరికీ ఉపయోగపడుతుంది కదా అనే కాన్సెప్ట్ చెప్పడంతో చిన్నగా స్టార్ట్ చేద్దామని చెప్పి చిన్న సెమన్ స్టేషన్ లాగా స్టార్ట్ చేసాం.
ఓకేనండి.
కానీ స్టార్ట్ చేశాక తెలిసింది దానికి చాలా పెద్ద నామ్స్ ఉన్నాయని, సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్, audit facility, బయట అమ్మాలంటే చాలా అయ్యాయి.
అది ఒక సెమన్ ఉత్పత్తి చేసి బయట అమ్మాలంటే
సో అంచెలంచెలాగా నెమ్మదిగా దాన్ని అలా డెవలప్ చేసుకుంటా 2020లో మనకి సెమన్ స్టేషన్కి సెంట్రల్ మానిటరింగ్ యూనిట్ ద్వారా గ్రేడింగ్ జరిగింది. అంటే అప్పటి నుంచి మనం ఇంకా ఇండియా మొత్తంలో ఎక్కడైనా సెమన్ అమ్మవచ్చు అనే క్వాలిఫికేషన్ వచ్చినట్టు.
అంటే మనం ఇక్కడ సెమన్ స్టేషన్ మీరు అభివృద్ధి చేసి విత్ లైసెన్స్తో మన అన్ని ఇండియా వైడ్గా అమ్ముకుంటున్నారు.
ఇండియా వైడ్లో సెమన్ అమ్ముతున్నాం.
ఓకే
సో 2020 నుంచి ఆ సెమన్ సేల్స్లో చేస్తా మంచి హర్యానాలో మంచి బుల్ కాఫ్స్ తెచ్చుకుని, బుల్స్ తెచ్చుకుని, లేదంటే మన దగ్గర చాలా మంచి గేదెలు కొని వాటిని మళ్ళీ బ్రీడింగ్ చేయించి వాటికి వచ్చిన బుల్ కాఫ్స్ని సెమన్లో ఉపయోగించి అలా జరుగుతుంటే 2024లో ఈ బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫామ్ స్కీమ్ కింద అప్లికేషన్ పెడితే శాంక్షన్ అయింది.
ఓకే.
సో 2004లో ఈ 200 dairies buffalo farm start చేసాం.
అంటే అది మన బుల్ స్టేషన్, అదే మీ సెమన్ స్టేషన్ నుంచి మరలా ఇప్పుడు కొంచెం స్కీమ్ కూడా ఉందనే ఉద్దేశం మీద ఈ డైరీ పెద్దగా డైరీ ఫామ్ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది.
అవును, అంటే హర్యానాలో మనం చాలా ఎలైట్ బఫెలోస్ గ్యాదర్ చేసామండి. ఆ ఎలైట్ బఫెలోస్ని మనం ఇంకా కొంచెం ఇక్కడ డెవలప్ చేస్తే కాఫ్స్ని కూడా సరే ఇప్పుడు సెమన్ వరకు సప్లై చేస్తున్నాం. 20 లీటర్స్ అండ్ అబోవ్ ఇచ్చే బఫెలోస్ నుంచి పుట్టిన కాఫ్స్ని కూడా ఫార్మర్స్కి అవైలబుల్గా ఉంచాలనే కాన్సెప్ట్తో ఈ breed multiplication farm scheme central government start చేసింది.
ఓకేనండి.
సో అది కూడా ఇక్కడ ఉపయోగపడుతుంది కదా అనే కాన్సెప్ట్తో నేను అప్లికేషన్ పెడితే నాకు శాంక్షన్.
ఓకే అండి. ఇది కూడా
మేజర్గా ఏమైందంటే ఈ 5 జిల్లాల్లో మేజర్గా మనకి మిల్క్ అంతా బఫెలో మిల్క్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది.
అవునండి, అవును,
ఈస్ట్ అవనండి, వెస్ట్ కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు దాకా కూడా. సో నాకు కూడా చిన్నప్పటి నుంచి ముర్రా బఫెలో అంటే కొంచెం ప్యాషన్ ఉంది కాబట్టి ఆ ముర్రా బ్రీడ్ని ఎంచుకుని దాని మీద బ్రీడ్ చేయడానికి ట్రై చేస్తాను.
అదే. మీరు బయట నుంచి అదే హర్యానా కానీ రాజస్థాన్ నుంచి కొనుక్కొని వస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటికి అక్కడికి ఏమైనా తేడా ఏందంటారు?
తేడా ఏంటంటే ఇప్పుడు అది మనకి నేటివ్ బ్రీడ్ ఒంగోలు ఎలాగో హర్యానాకి నేటివ్ బ్రీడ్ ముర్రా.
అదేలేండి.
సో అక్కడ గవర్నమెంట్ సంస్థ ఒకటి ఉంది HLDB అని చెప్పి, వాళ్ళ దగ్గర చాలా మంచి బుల్స్ ఫస్ట్ నుంచి వాళ్ళు కూడా ఇలాగ బుల్ మదర్ ఫామ్ ఉంది, చాలా మంచి బుల్స్ మెయింటైన్ చేస్తారు. అయ్యే సెమెన్లు వాళ్ళు మొత్తం స్టేట్ అంతా వాడతారు. సో వాళ్ళ దగ్గర నేటివ్ ట్రాక్ అవటం వల్ల వాళ్ళ దగ్గర మంచి బ్రీడ్ ఉంటుంది.
అవును,
సో మనం కూడా ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి రైతులందరూ గేదెలు తీసుకురావటానికి అలవాటు పడ్డారు, కానీ ఇక్కడ మంచి సెమన్ వాడో మంచి బుల్లు వాడో ఇక్కడ దూడను పెంచాలనే కాన్సెప్ట్ చాలా తక్కువ మందికి ఉంది.
తక్కువ మంది. అదేలే.
సో అది చెయ్యాలని నా కాన్సెప్ట్. మనం ప్రతిసారి హర్యానా వెళ్ళి కొనొచ్చు, కానీ ప్రతిసారి అంత వాల్యూమ్ వెళ్ళి కొనడం కన్నా అట్లీస్ట్ 20, 30, 40, 50% ఇక్కడే బ్రీడ్ డెవలప్ చేసుకుంటే ఇంకా బెటర్ కదా.
అదేలేండి. అది కాక ఏంటంటే అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వాతావరణ పరిస్థితులకి అనుకూలంగా ఉండవచ్చు, ఉండకపోవచ్చు కొన్ని గేదెలు.
యాక్చువల్గా మన వాతావరణానికి అక్కడ వాతావరణానికి పెద్ద తేడా లేదండి. అక్కడ కూడా 48 degrees వస్తుంది టెంపరేచర్, అన్నీ వస్తుంది.
తేడా.
మనకి కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ వస్తుంది, కానీ మనకి వాళ్ళకి తేడా ఏంటంటే ఫీడింగ్ ప్రాక్టీస్ తేడా. వాళ్ళు గేదెని శుభ్రంగా ఇంట్లో కట్టేసుకుని దానికి కావాల్సిన దానా కానీ అది కానీ బాగా ఇస్తారు, దాన్ని బాగా చూసుకుంటారు. వాళ్ళకి పూర్వీకుల నుంచి అదొక వచ్చిన అలవాటు అనమాట.
అవునులేండి.
అలాగే దూడను కూడా దూడకు కావాల్సిన పాలు వదిలేసి మిగతా పాలు వాళ్ళు పెట్టుకుంటారు. సో వాళ్ళకి యానిమల్ని జాగ్రత్తగా మెయింటెనెన్స్లో తేడా వాళ్ళకి మనకి.
అంటే అదేలేండి. కొంతమంది చాలా మంది అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు కానీ ఇక్కడ డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నారు. మరి అక్కడ నుంచి మిల్క్ ప్రొడక్షన్ ఇక్కడ రాకపోవటం వల్ల తీసేస్తున్నారు. దానికి ప్రధానంగా కారణం ఏంటంటారు?
ఇదే ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే ఫస్ట్ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేటప్పటికి యానిమల్ రోడ్ ట్రాన్స్పోర్ట్లో రావాలి, ఇంచుమించు 6 days 7 days పడుతుంది.
అవును అవును
సడన్గా 6 days కంటిన్యూస్గా జర్నీ చేసి ఇక్కడికి వచ్చిన యానిమల్ని సెట్ అవ్వడానికి కనీసం 2 నెలలు పడుతుంది. ఒక్కొక్క యానిమల్ అయితే ఆ ఈత కూడా పని చేయకపోవచ్చు, కానీ నెక్స్ట్ ఈతకు మళ్ళీ దాని ఫుల్ పర్ఫార్మెన్స్ వస్తుంది. మనం పేషెంట్గా ఈత దాన్ని మేనేజ్ చేసుకుని దానికి కావాల్సిన ఫీడింగ్ ఇచ్చుకుంటే నెక్స్ట్ ఈతకి బాగానే సెట్ అయిపోతుంది.
అదే అండి.
70% 80% ఈ ఈతకే సెట్ అవుతాయి. ఏమైనా 20% బాగా స్ట్రెస్లో పోయినాయి ఏమంటే నెక్స్ట్ ఈతకి సెట్ అవుతాయి.
అంటే ఇప్పుడు మరి మీరు అదే సెమన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టి అమ్ముతున్నారు కదా, ప్లస్ మీరు ఆ సెమన్ని ఇప్పుడు మీకున్న ఫార్మ్స్లో గేదెలకు కూడా ఉపయోగించి దూడలు పుట్టిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తున్నారా ఏమన్నా?
మేము కూడా ఇక్కడ రైతులకు కానీ కావాల్సిన వాళ్ళందరికీ సెమన్ సప్లై చేస్తున్నాము. సెక్స్డ్ సెమన్ తయారు చేసాం. అంటే 90% ఛాన్సెస్ ఉంటుంది ఫీమేల్ పుడతానికి.
అవునండి. అవును.
సో ఎస్టీజెంటిక్స్ టెక్నాలజీతో ఎస్టీజెంటిక్స్ వాళ్ళు మనకి ఆ సెక్స్డ్ సెమన్ చేసేస్తారు. సో అవి కూడా సేల్కి ఉన్నాయి.
అంటే గేదెలని ఇక్కడి నుంచి ఇంకా అమ్మే అంత స్థాయికి వచ్చారా, లేకపోతే దూడల వరకే అమ్ముతున్నారా ముర్రా జాతికి సంబంధించి కానీ?
అంటే లోకల్ ఫార్మర్స్ వరకు ఇంకా ఇప్పుడే కొత్త ఎక్స్పెన్షన్లో ఉన్నాం కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి దూడలో గేదెలో అవైలబుల్లో ఉంటాయి. ఏదైనా సరే ఇది వరకు లాగా లేబర్ కాస్ట్, ఫీడ్ కాస్ట్ అన్ని చూస్తే పూటకు 3 లీటర్లు ఇచ్చే గేదె, 4 లీటర్లు ఇచ్చే గేదె ఫార్మర్ కానీ ఎవరికి వైబుల్ అవ్వదు.
అవునండి.
ఆ వైబిలిటీ రావాలంటే మినిమం పూటకి 700 లీటర్లు ఇచ్చే గేదె మనం మేపుకోగలిగితే
పూటకి 7-8 లీటర్లు రోజుకు వచ్చేసి 15-16 అవ్వాలి
మనం 14-15 లీటర్లు 15 లీటర్లు ఇచ్చే గేదె కనుక మినిమం రైతు దగ్గర ఉంటే అది వైబుల్.
ఇవ్వగలిగితేనే.
లేకపోతే ఇవాళ ఉన్న ఈ మొక్కజొన్న రేట్లు కానీ జొన్న రేట్లు కానీ పచ్చగడ్డి కానీ కూల్ రేట్లకు కానీ
ఫీడ్ కాస్ట్కి మనకి ఇచ్చే పాలకి మెయింటెనెన్స్ అవ్వదు అంటారు.
వాళ్ళకి maintenance. So high yielding animal పెట్టుకుంటేనే అది వైబుల్ అవుతుంది.
అదేలే. ముర్రా జాతి ఎక్కువ ఉన్నాయండి, మాకు వేరే ఏదన్నా జాతులు ఉన్నాయా?
లేదా బఫెలోస్లో మాత్రం అన్ని ముర్రా జాతి ఉన్నాయండి.
మ్మ్.
ఇవాళ అట్లీస్ట్ మన ఫామ్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మన దగ్గర నుంచి సెమన్ హర్యానాలోనూ పంజాబ్లో కూడా అమ్ముతాం. ఆల్మోస్ట్ 50% ప్రొడక్షన్ మన ఏబిసి సెమన్ స్టేషన్లో వచ్చిన ప్రొడక్షన్ ఆల్మోస్ట్ 40-50% ప్రొడక్షన్ మేము మళ్ళీ తిరిగి పంజాబ్ హర్యానాలో అమ్మగలుగుతున్నాం.
మ్మ్. ఓహో, ఇక్కడ ఉన్న సెమనే మళ్ళీ మీరు హర్యానా తీసుకెళ్ళి అమ్ముతున్నారు.
హర్యానా తీసుకెళ్ళి అమ్ముతున్నాం. అంటే ఆ ఫార్మ్స్కి కాంపిటీషన్ వచ్చే లెవెల్కి మనం పెరిగాం.
వెళ్ళిపోయారు. మ్మ్.
సో ఇంకా పెరగాలనే కాన్సెప్ట్తో మొత్తం త్రూ అవుట్ ఇండియా ముర్రా బ్రీడ్ని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో ముందుకు.
అదేలేండి, అక్కడ మనకున్న ఫార్మర్స్ హర్యానా కానీ అట్లా ఆ సైడ్ వెళ్ళి కొనుక్కొచ్చుకునే కంటే ఇక్కడ గేదెలను కొనుక్కొచ్చుకొని వెళ్తే వాళ్ళకి చాలా బెనిఫిట్ కదా.
అదే చెప్పేది మీకు. మీరు ఇందాక అన్నారు చూసారా, వాతావరణం అలవాటు అవుతుందా లేదా అని.
అవును.
లోకల్ ఫార్మర్కి అంత అవేర్నెస్ ఉండదు కదా, దాన్ని రాగానే కొంచెం సెట్ చేసుకోవటానికి.
ఉమ్.
అదే అలాంటి బ్రీడ్ ఇక్కడ దొరుకుతుంది అనుకోండి, అతనికి ఈజీ కదా, ఇక్కడి నుంచి గేదెలు పట్టుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుంది, అంత స్ట్రెస్ ఉండదు, వాతావరణంకి అలవాటు పడి ఉంటుంది, చిన్నప్పటి నుంచి ఇదే వాతావరణం పెరిగి ఉంటుంది.
ఈజీ, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుంది.
సో అతనికి పెద్ద కష్టపడాల్సిన పని ఉండదు.
దాదాపు ఫీడ్ కూడా చిన్నప్పటి నుంచి. అవునులేండి.
ఇప్పుడు అప్రాక్సిమేట్గా అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకోవాలంటే మనకి 25,000 ట్రాన్స్పోర్టేషన్ పడుతుంది.
అవునండి, అవును.
కనీసం అది మిగిలిన ఫార్మర్ మిగిలినట్టే కదా.
ఇప్పుడు సుమారు మీకు ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి మ్యాక్సిమం టు మినిమం అంటే ఎంతవరకు?
మ్యాక్సిమం అంటే 29 kgs ఇచ్చే బఫెలో కూడా ఉందండి మన దగ్గర. యావరేజ్న 20 kgs ఇచ్చే బఫెలోని మెయింటైన్ చేస్తుంటాం జనరల్గా per day 20 kgs ఇచ్చే బఫెలోని మెయింటైన్ చేస్తాను.
పర్ డేనా అండి? Per day. Per day.
ఎందుకంటే మనం ఆ లెవెల్ మెయింటైన్ చేస్తేనే పుట్టే దూడలు కనీసం 20 కాకపోయినా కనీసం మామూలు ఫీడింగ్లో 15-16 లీటర్స్ అయినా ఇచ్చేటట్టు వస్తాయనే కాన్సెప్ట్ అలా చేస్తాం.
ఇక్కడ ఉన్న యానిమల్స్కి ఫీడ్ ఏమేమి మిక్సర్ ఇస్తారండి?
ఇక్కడ మేము మా ఫామ్లో ఈ టీఎంఆర్ కాన్సెప్ట్ వాడతామండి. అంటే ఆ టీఎంఆర్ మెషిన్లో పచ్చగడ్డి, సైలేజు, డ్రై పౌడరు, కాన్సెప్ట్ దాని అన్ని కలిపేసి పొద్దున సాయంత్రం పాలు తీసాక ఇలా ఇలా వేస్తాం.
అదేలేండి, ఆ మిషన్
సుమారుగా 20 కేజీలు దాకా ఒక్కొక్క పూటకి 20 కేజీలు దాకా పడుతుంది. ఇవి కాకుండా కొంచెం మళ్ళీ కాన్సన్ట్రేట్ ఫీడ్ పాలు తీసే టైంలో అప్పుడు కొంచెం ఎక్స్ట్రా.
కొంచెం వేస్తారు. నీటికి పాలు ఎట్లా తీస్తున్నారండి? మిషనరీ ఏమైనా వాడుతున్నారా?
70-80% బఫెలోస్ మిషన్లకి అలవాటు పడినాయండి, మిల్కింగ్ మిషన్లకి అలవాటు పడినాయి.
మిల్కింగ్ మిషన్కి అలవాటు పడి.
డీలే వాడు మిల్కింగ్ మిషన్ వాడతాను. So at a time 8 buffaloes milking అవుతాయి. సో 80% బఫెలోస్ అవుతున్నాయి. ఇంకా 20-25% బఫెలోస్ వాటికి అలవాటు అవ్వలేదు. అంటే అది కౌస్ అడాప్ట్ అయినంత ఫాస్ట్గా అడాప్ట్ అవ్వవు, కొంచెం టైం పడుతుంది.
అవునండి. ఇప్పుడు మరి మీరు తీసిన పాలని మీరు డైరీ ఏమన్నా పెట్టుకున్నారా లేకపోతే బయట డైరీలకు అమ్ముతున్నారా?
మేము మా సొంత సేల్స్ అమ్ముతాం అండి ఇక్కడ హనుమాన్ జంక్షన్లో కానీ గన్నవరంలో కానీ. సో సేల్స్ పాయింట్లో అమ్మేస్తాం పాలు. మీ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం మిల్క్ యూనియన్ కట్ చేస్తాం.
క్లీనింగ్ చేయడానికి మీకు ఎట్లా ఈ స్ట్రక్చర్ ఎట్లా ఉపయోగపడుతుంది?
ఈ షెడ్లో ఉన్న స్ట్రక్చరల్ అడ్వాంటేజ్ ఏంటంటే పేడ మొత్తం ఒకవైపు డోస్ చేసేసుకుని మామూలుగా వాటర్తో ఫ్లష్ కూడా చేసేయచ్చు, ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది. సో లేబర్ కన్జర్వేషన్ కోసం అని చెప్పి ఈ షెడ్ డిజైన్ అది ప్లాన్ చేసామండి. సో
అంటే అటువైపు మట్టి ఉంది కదండి, మట్టిలో యానిమల్స్ ఉన్నాయి.
యాక్చువల్గా దాంట్లో రెండు కాన్సెప్ట్లు ఉన్నాయండి. కొన్ని ఫార్మ్స్లో అయితే మట్టిలో వేసిన పేడను అలాగే వదిలేసి 2 రోజులకు ఒకసారి దున్నేస్తే అది ఒక బెడ్ లాగా ఫామ్ అయిపోయి అలా వదిలేస్తారు. కానీ మేము అలా లేకుండా ఆ మట్టిలో ఉన్న పేడ తీసుకొచ్చి కాంక్రీట్ మీద వేస్తారు, అది దోశ చేసుకు వెళ్ళిపోతుంది ట్రాక్టర్
అది చిన్న ట్రాక్టర్ పెట్టి ఒక సైడ్కి తీసి మళ్ళీ అక్కడ నుంచి బయటికి వెళ్తారు.
దోశ చేసి. కానీ చాలా ఫార్మ్స్లో ఇప్పుడు పంజాబ్లో, హర్యానాలో కౌ ఫార్మ్స్లో చాలా మంది పేడ అలాగే వదిలేసి 2 రోజులకు ఒకసారి దున్నేస్తారు. సో అది మట్టితో కలిసిపోద్ది, అదొక మంచి బెడ్ లాగా ఫామ్ అవుద్ది.
మట్టితో కలిసిపోయి
6 మంత్స్కో 7 మంత్స్కో ఒకసారి ఆ బెడ్ మార్చేసి పొలాల్లో వేసుకుని మళ్ళీ కొత్త కొత్త మట్టి వేసుకుంటారు.
బెడ్ మొత్తం. అదేలే.
ఇవాళ ఉన్న ప్యాడ్ డిమాండ్కి, పెరుగుతున్న ప్యాడ్ డిమాండ్కి సో మనం సెపరేట్గా ప్యాడ్ కలెక్ట్ చేసుకుంటే అది ఎంతో కొంత ఎక్స్ట్రా ఇన్కమ్ కదా అనే కాన్సెప్ట్.
అంటే వాటికి ఫీడింగ్ మరి వాటర్ కూడా ఇంపార్టెంటే కదా.
ఇక్కడ వాటర్ టబ్స్ ఉంటాయండి, ఈ 24 hours water supply ఉంటుంది వాటికి. ఆటోమేటిక్గా లెవెల్ తగ్గగానే ఫిల్ అయిపోతూ ఉంటాయి.
అది వాడు తాగే కొద్దీ ఫిల్ అవుతూనే ఉంటుంది.
సో ఈ అన్ని లూజ్ హౌసింగ్ సిస్టంలో ఉంటాయి. వీటిని కట్టం, రాత్రి అంతా వాటికి కావాల్సినప్పుడు తింటాయి, కావాల్సినప్పుడు తాగుతాయి, పడుకుంటాయి.
ఓకే, అవును.
సో కట్టే పని లేదు వాటిని. అయ్యే తిరుగుతా వాటికి ఉన్న ఆ ప్లేస్లో అయ్యే తిరుగుతూ ఉంటాయి, పడుకుంటాయి, లేసే లేస్తూ ఉంటాయి. సో అటు ఫ్రీగా ఉంటుంది. దాని వల్ల ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే యానిమల్ ఫ్రీగా వదిలితే హెల్దీగా ఉంటుంది అనే కాన్సెప్ట్.
హెల్దీగా. ఈ ఫామ్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇది?
ఇది లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసామండి, 2024లో స్టార్ట్ చేసాం. 1.5 ఇయర్ అవుతుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందండి ఫామ్ మీద?
మొత్తం దగ్గర 5 acres,
5 acres farm ఉంది. అది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి 1 year పట్టింది అన్నారు కదా.
ఆల్మోస్ట్ 7-8 months construction పట్టింది. తర్వాత యానిమల్స్ ప్రొక్యూర్, ఇంకా యానిమల్స్ ప్రొక్యూర్మెంట్లో ఉన్నాం. ఇప్పుడు 150 యానిమల్స్ అయినాయి, ఇంకో 50 యానిమల్స్ ప్రొక్యూర్ చేయాలి.
అవునండి.
అంటే నేను చెప్పేది పెద్ద యానిమల్స్ వరకే 150 ఉన్నాయి, దూడల గిళ్ళు కాకుండా అవన్నీ కలిపితే మొత్తం పెద్ద మిల్కింగ్ యానిమల్స్ లేదా ప్రెగ్నెంట్ యానిమల్స్ అన్నీ కలిపి 200 యానిమల్స్ చేయాలని టార్గెట్తో వెళ్తున్నాం.
ఉంటేనే. Okay, only milking animals 200 వరకు ఉంటే దీని యొక్క ఈ షెడ్కి ఉన్నదానికి వైబుల్గా ఉండటానికి అవకాశం ఉంది.
ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొంచెం వైబుల్గా నడుస్తుందని కాన్సెప్ట్తో అందరూ అనుకున్నట్టే డైరీ అంటే లాస్ అనే కాన్సెప్ట్ని ఎట్టగొట్ట ఏమైనా కమర్షియల్ యాంగిల్లో ప్రాఫిట్లో తీసుకురావచ్చు అనే ఆలోచనలో పనిచేస్తున్నాను.
అదే.
చూద్దామండి ఎంతవరకు సక్సెస్ అవుతాం. ఏ రకంగా ప్రాఫిట్ సంపాదించాలి ఇది అనే కాన్సెప్ట్లో ప్రయత్నిస్తే కానీ తెలియదు కదా మనకి.
అవునండి.
ఇప్పుడు ఒట్టి పాలు అమ్మితేనే సరే వర్కౌట్ అవ్వట్లేదు. నెమ్మదిగా ఇప్పుడు పేడ కూడా డిమాండ్ వచ్చింది.
అవును అవును.
ఇవాళ టన్ను 600-700 రూపాయలు అంటే పేడ పట్టుకెళ్ళిపోతున్నారు. రేపు ఈ బయోగ్యాస్, పెద్ద పెద్ద బయోగ్యాస్ యూనిట్ రిలయన్స్ వాళ్ళందరూ పెడుతున్నారు.
ప్లాంట్లు. అవును అవును.
పేడ కూడా డిమాండ్ వస్తుందేమో, అప్పుడు వైపులో వద్దామో అనే కాన్సెప్ట్తో రన్ చేస్తున్నాను.
దిగారు.
సో ఇంకా ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో ఉన్నాము. ఇంకో 1-2 ఇయర్స్ అవుతాయి కానీ మనకు క్లారిటీ రాదు.
క్లారిటీగా. కానీ మీకు ఇప్పుడున్న సెమెన్ స్టేషన్ మాత్రం ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ అండి.
అది ఇంకా ట్రయల్లో ఉన్నాం కానీ ప్రస్తుతానికి ఇంకా బ్రేక్ ఈవెన్లోకి రాలేదు. కానీ ట్రై చేస్తున్నాం. నెక్స్ట్ 1-2 ఇయర్స్లో అది కూడా బ్రేక్ ఈవెన్లోకి రావాలి.
బ్రేక్ ఏమైనా వస్తుంది. మీ జర్నీలో మరి గవర్నమెంట్ వారి సహకారం ఎంతవరకు ఉందంటారు మీకు?
అంటే ఈ ఫామ్ ఎస్టాబ్లిష్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంది, సబ్సిడీ ఉంది.
అవునండి.
మిగతా కూడా మా లోకల్ డాక్టర్ దగ్గర నుంచి అందరూ బాగానే ప్రోత్సహిస్తారు.
ఇదండి మన రైతు చిలకపాటి రాజీవ్ గారు చెప్తున్నది. ఇది కేవలం మీరు ఇంట్రెస్ట్ తోనే ఇక్కడ చిన్న ఫామ్ నుంచి స్టార్ట్ అయ్యి మాకు ఇప్పుడు మినిమం 200 వరకు ఈ ఫామ్ ని ఇంత అభివృద్ధిలో చెందించడం జరుగుతుంది. ఎట్లానే ప్రతి రైతు కూడా వాళ్ళకున్న వనరులతో ఇంట్రెస్ట్ తో చేసుకుని మంచి అభివృద్ధి పదంలోకి రావాలని కోరుకుంటున్నాము.